బహుశా ఇన్స్టెబిలిటీ అనే పదానికి కేర్ ఆఫ్ అడ్రస్ ట్రంప్ అని చెప్పొచ్చు. ట్రంపా కంపా లేకపోతే కేఏపాల్ స్క్వేరా అర్థమే కాని పరిస్థితి. అమెరికా నైజమే ఇంత, లేకపోతే ట్రంప్ వలన అమెరికా ఇలా తయారవుతోందా? Confusion, total confusion. Trump మళ్ళీ చైనాపై సుంకాలు విధించాడట తాజాగా. ఆయన ప్రపంచానికి ఒక సుప్రీంలాగా ఫీల్ అవుతూ ఉంటాడు, అందరికీ తెలిసిందే. కానీ ప్రపంచం మారిపోయింది. ట్రంప్ తాత ప్రపంచం మారిపోయింది. ఈ పిచ్చి పనులు మానుకుంటేనే మంచిది. అమెరికా మాజీ ఎన్ఎస్ఏ భారత్పై ట్రంప్ సుంకాలు విధించటం తప్పు అని చెప్పారు. దానికి ట్రంప్ తన సొంత అధికారి ఇంటిపై విపరీతంగా దాడులు చేయించారట. భారత్ లాంటి నమ్మకమైనటువంటి స్నేహితుడిపై ఇంత ద్వేషమా? అరే, ట్రంప్ 4 ఏళ్ల క్రితం ఒకదాని తర్వాత ఒకటిగా వేడుకలు చేసి కౌగలించుకునేవారు. ఇప్పుడు కనీసం సరిగ్గా మాట్లాడడం కూడా లేదా? అమెరికాలో మీకు ఎవరైనా సలహా ఇస్తే మీరు వాళ్ళనే టార్గెట్ చేస్తారా? నిన్న నిక్కీ హేలీ ఏదో సలహా ఇస్తే ఆమె చరిత్రను తవ్వుతున్నారు. ట్రంప్కే కాదు, ప్రపంచం మొత్తానికి భారత్ రష్యా స్నేహం గురించి తెలుసు. రష్యా మన సహజ మిత్రుడు. తలపైన ఎర్ర టోపీ రష్యన్ల ఆ రోజులను గుర్తు చేసుకోండి. నెహ్రూ గారు ఒకసారి రష్యాలో నాకంటే ఎక్కువ ప్రజాదరణ రాజ్ కపూర్ సినిమాలకు ఉంది అని అన్నారు. రష్యా భారత్ స్నేహం ఇరు దేశాల ప్రజల స్నేహం కేవలం నాయకులు లేదా అధికారులది కాదు. స్వాతంత్ర్యానికి ముందు కూడా రష్యా ప్రజలు భారతదేశాన్ని, భారత స్వాతంత్ర్యాన్ని సమర్థించారు. మహాత్మా గాంధీ సత్యాగ్రహం, అహింస ఈ రెండింటి సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వీటిపైన రష్యాలో చాలా పుస్తకాలు వ్రాయబడ్డాయి. రష్యా ప్రజలు గంగామాత గొప్పతనం పట్ల ఆకర్షితులయ్యారు. బ్రిటిష్ పాలనలో కూడా గంగాజలం నాణ్యతను పరిశీలించడానికి రష్యన్ శాస్త్రవేత్తలు భారత్కి వచ్చేవారు. ఆగస్టు 27 నుండి భారత్పై సుంకాల విధానాన్ని అమలు చేస్తానని ట్రంప్ ఇప్పటికే ప్రకటించాడు. అయితే రాబోయే 3 రోజుల్లో ట్రంప్ సుంకాన్ని 50% తగ్గిస్తారా లేకపోతే ఇంకా ఇంకా పెంచే అవకాశాలు ఉన్నాయా అనేది ఇప్పటి వరకు క్లారిటీ లేదు. పర్వాలేదు, భారత్ కొత్త మార్కెట్లను ఆల్రెడీ వెతకడం మొదలుపెట్టింది. భారత్ కోసం చైనా కూడా తన దౌత్యాన్ని మార్చుకుంది. చైనా ఇప్పుడు భారత్తో వాణిజ్య భాగస్వామ్యం గురించి మాట్లాడుతోంది. ఇవన్నీ కూడా ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితులు. ఆగస్టు 22 తర్వాత ప్రధాని మోదీ ఒక్కసారి కూడా ట్రంప్తో మాట్లాడలేదు. అయినా కూడా ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన మార్గాలు మునుపటిలాగే తెరిచి ఉన్నాయి. దశాబ్దాలుగా ఉన్న సాన్నిహిత్యం చల్లారిపోవడం బాధగా ఉంది. అయితే చైనా విదేశాంగ మంత్రి భారత పర్యటన తర్వాత ఎస్ జైశంకర్ అమెరికా గురించి చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలైతే కఠినంగా ఉన్నాయి. మా ప్రొడక్ట్స్ మీకు నచ్చకపోతే కొనకండి, ఇంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడారు ఆయన. రష్యా నుంచి ఎక్కువ చమురు కొనుగోలు చేస్తున్నామన్న ట్రంప్ ఆరోపణ తప్పు అని అందులో పేర్కొన్నారు జయశంకర్ గారు. ఏదేమైనా ట్రంప్ ప్రపంచవ్యాప్త సుంకాల విధానాన్ని భారత్ ఇప్పటి వరకు ఇబ్బంది పడకుండా అద్భుతంగా ఎదుర్కోవడం మనం చూస్తూ ఉన్నాం. ఈ సంక్షోభం నుంచి దేశం పక్కాగా బయటపడుతుంది. అవును, దేశంలో జరుగుతున్న సంక్షోభం కేవలం రాజకీయమే. దేశ ప్రజలకు ఈ నిత్య కష్టాలు అలవాటైపోయాయి. ఇంకొక విషయం, దేశం సవాళ్లతో కాదు చెంచాగాళ్లతోనే ఇబ్బంది పడుతోంది.